సార్, ఇప్పుడు నీ పెయిన్స్కి న్యాచురల్గా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ట్రీట్మెంట్ అనేది ఎలా ఇస్తారు మీరు?
నీ పెయిన్, ఈ నీ పెయిన్ అంటే మోకాళ్ళ నొప్పులు అనేది ఈ రోజుల్లో ప్రజల్లో సర్వసాధారణంగా కనబడుతున్నటువంటి ఒక పెద్ద ఆరోగ్య సమస్య అండి. ఎందుకంటే ఇదివరకు రోజుల్లో పెద్దవాళ్ళల్లో వచ్చాయి, అరవై డెబ్బై సంవత్సరాల్లో వచ్చాయి. ఈ రోజుల్లో చిన్నపిల్లలతో సహా ఈ మోకాళ్ళ నొప్పులు అనేది రావడం జరుగుతుంది. వీటన్నిటికి ప్రధాన కారణం మన జీవనశైలి విధానం అండి. మనం ఎలా ఎటువంటి ఆహారం తీసుకుంటున్నాము, ఎలా మన సమాజంలో ఉన్నటువంటి న్యాచురాలిటీ అంటే మన శరీరం మీద ఎటువంటి ఆరోగ్యకరమైనటువంటి విధానాలను పాటిస్తున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా మనకి ఇది మోకాలు, ఇది మోకాలు, ఇది తొడెముక.
ఓకే.
ఈ తొడెముక చుట్టూ ఈ ఎముకను కాపాడడానికి Cartilage ఉంటుంది, Cartilage ఉంటుంది.
Cartilage. ఓకే.
ఇది కాలెముక, ఈ కాలెముకను రక్షించడానికి Cartilage ఉంటుంది. ఈ కార్టిలేజ్ని ఈ రక్షించడానికి మధ్యలో మెనిస్కస్ ఉంటుంది, Meniscus.
Meniscus. Meniscus. Okay.
వీటన్నిటిని మెయింటైన్ చేయడానికి లోపల గుజ్జు ఉంటుంది, దాన్ని సైనోయిల్ ఫ్లూయిడ్ అంటాం.
Synovial fluid.
Synovial fluid grease type.
Okay.
మనం అటు ఇటు ఇట్లా మోకాళ్ళు అటు ఇటు ఇట్లా అంటాం కదా,
కదిలించడానికి.
మనం నడిచినా పరిగెత్తినా ఇలా మూమెంట్ ఉంటుంది. అప్పుడు అరిగిపోకుండా ఉండటానికి గుజ్జు ఉంటుంది లోపల.
ఓకే.
ఇదంతా న్యాచురల్గా వచ్చినటువంటి స్ట్రక్చర్. ఓకే, ఇటువంటి స్ట్రక్చర్ని ఏం చేస్తుందంటే మనం ఆహారం ద్వారా, మనం ఆహారం తీసుకుంటాం కదా, తీసుకునేటువంటి ఆహారం ద్వారా, ఆహారంలో రెండు రకాలు ఉంటాయి, alkaline food, acidic food. Alkaline food అంటే ప్రకృతి ద్వారా మన బయట ప్రకృతిలో పంచభూతాలు ఉంటాయి, భూమి, ఆకాశం, నీరు, వాయువు, అగ్ని.
okay. ఓకే.
ఈ పంచభూతాలతో పండించినటువంటి పంటని డైరెక్ట్గా మన శరీరంలో కూడా పంచభూతాలు ఉంటాయి, ఫైవ్ ఎలిమెంట్స్ అంటాం. బయట పంచభూతాలతో పండినటువంటి ఆ పంటని నేరుగా మన పంచభూతాలకు ఇస్తే, మన శరీరంలో ఉన్నటువంటి పంచభూతాలకు ఇస్తే శరీరం ఆరోగ్యకరంగా ఉంటుంది, నూట నలభై సంవత్సరాలు బతికింది ఈ రోజులను బట్టి. ఇదివరకు రెండు వందలు బతికిన వాళ్ళు ఉన్నారు, మూడు వందల సంవత్సరాలు బతికిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే అప్పుడు ఆహారపు అలవాట్లు వేరు.
అవును సార్.
ఇప్పుడు అంతా కూడా ప్రతిదీ కూడా కల్తీ కల్తీ కల్తీ, ఏది తీసుకున్నా కానీ కల్తీ. సో ఆ కల్తీ వస్తువుల్ని మనం బయటికి వెళ్తాం.
అవును సార్.
మేము మాదాపూర్లో మన క్లినిక్ ఉందండి, ఆ బయటికి వెళ్తే అందరూ విపరీతంగా రోడ్ సైడ్ ఫుడ్ తింటూనే ఉంటారు.
అదేమవుతుందంటే శరీరంలోకి వెళ్ళి రోడ్ సైడ్ ఫుడ్ ఆరోగ్యకరంగా చేస్తారా? చేయరు కదా.
చేయరు.
వాళ్ళకి లాభాల కోసం, అవి టేస్ట్ కోసం విపరీతంగా రసాయనాలు కలుపుతారు. అవన్నీ కూడా ఏమవుతాయి, మన శరీరంలోకి వెళ్ళేసరికి శరీరం ఏం చేస్తుంది, ప్రకృతిగా పుట్టినటువంటి ఆహారం కోసం అలవాటైనటువంటి మన డైజెస్టివ్ సిస్టమ్ ఆ కెమికల్స్ కలిపినటువంటి ఆహారం వేసేసరికి హార్మోన్ ఇంబ్యాలెన్స్ వచ్చేసి యూరిక్ యాసిడ్స్, అమినో యాసిడ్, మలినాలు, ఎక్సెస్ వాటర్ వచ్చి బ్లడ్లో కలుస్తాయి.
ఓకే.
శరీర ధర్మం ప్రకారం ఈ బ్లడ్ మొత్తం కూడా కిడ్నీకి వెళ్తుందండి శుభ్రపరచడానికి. కిడ్నీలో more than ten lakhs ten lakhs filters ఉంటాయి.
టెన్ ల్యాక్స్ ఫిల్టర్స్ కిడ్నీలో.
ఎస్ ఎస్ ఆ కిడ్నీ పని ఏంటంటే ఈ బ్లడ్లో ఉన్నటువంటి ఈ మలినాలన్నింటినీ ఫిల్టర్ చేసి యూరిన్ రూపంలో బయటికి పంపిస్తుంది కిడ్నీ.
ఓకే.
రక్తంలో కాల్షియం ఉంటుంది. ఈ కాల్షియం ఏం చేస్తుంది, యూరిక్ యాసిడ్ మొత్తాన్ని, ఈ యూరిక్ యాసిడ్ ఆ కాల్షియం మొత్తాన్ని తినేసిద్ది. తినేసి కాల్షియం ఎక్కడుందా అని సెర్చ్ చేస్తే శరీరంలో మనకి ఈ బోన్స్లో ఉంటాయి కాల్షియం. ఈ బోన్స్లో ఉన్నటువంటి కాల్షియాన్ని లీచ్ చేయడానికి అంటే పీల్చడానికి ఏమవుతుంది, ప్రతి జాయింట్లో వచ్చి చేరిద్ది uric Uric acid.
Uric acid. Okay.
ఈ క్రమంలో ఈ మోకాళ్ళలో ఏమవుతుంది, ఇలా వచ్చేసి కాల్షియం బోన్లో ఉన్నటువంటి కాల్షియం పీల్చడానికి వచ్చేసరికి ఇవన్నీ అడ్డుగా ఉన్నాయని ముందు వీటిని తినేసిద్ది acid, uric acid.
Okay.
Acid సంగతి తెలుసు కదా, ఎక్కడ వేస్తే అది మొత్తం తినేస్తూ ఉంటుంది. సో ఎప్పుడైతే ఈ మధ్యలో అన్నీ తిన్నా తినేసిందో మోకాలు ఇలా ఉండాల్సిన మోకాలు గ్యాప్ గ్యాప్ తగ్గిపోయి ఇలా దగ్గరకు వచ్చేస్తుంది. మన శరీర బరువు మొత్తం మోకాల మీద ఉంటుంది. నడిచి నడిచి ఈ Cartilage మొత్తం అరిగిపోయి ఎముక ఎముక బయటకు వచ్చి బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఆగిపోతుంది. ఎప్పుడైతే బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోయిందో జీవం అనేది ఉండదు మోకాళ్ళల్లో,
సో అందుకని సౌండ్స్ అంటూ వస్తుంటాయా సార్ మనకి?
గుజ్జు ఉండదు.
ఓకే.
ఎందుకు యూరిక్ యాసిడ్ తినేస్తుంది కదా, గుజ్జు ఉండదు, Cartilage డ్యామేజ్ అయిపోయి రకరకాలుగా ఇది ఏమంటామంటే మొత్తం డ్యామేజ్ అయిపోద్ది, రంధ్రాలు ఏర్పడతాయి. అటువంటి Cartilage నుంచి అరిగిపోయి ఎముక ఎముక రాసుకొని నడుస్తున్న జీవం పోయి గుజ్జు పట్టదు.
ఓకే.
ఇక్కడ నొప్పికుందని చెప్పేసి పక్కకేసి నడుస్తారు.
అలా కూడా ప్రాబ్లం వచ్చేస్తుంది.
ఇక్కడ కూడా అరిగిపోయి అరిగిపోయి ఇక్కడ నొప్పికుందని ఇంకొంచెం పక్కకేసి నడుస్తారు. ఈ విధంగా నీ అలైన్మెంట్ తప్పిపోయిద్ది. అలా అలైన్మెంట్ అంటే కరెక్ట్గా ఉండటం, అలైన్మెంట్ తప్పిపోయి ఇలా వచ్చేసి వంక టింకరగా నడుస్తారు. సో ఆపరేషన్ అంటారు. ఆపరేషన్ చేస్తే నిల్చోలేరు, కూర్చోలేరు, పరిగె నడవలేరు.
అవును సార్.
మొత్తం ఆపరేషన్కి వెళ్ళామంటే ఇక మన జీతం పోయినట్టే, మోకాళ్ళ మీద ఆశలు వదులుకోవాల్సిందే ఇక.
న్యాచురల్గా ఏం చేస్తామంటే ఇక్కడ గుజ్జు పట్టిస్తాం మనం.
ఎలా సార్?
ఆకుపంచర్ ట్రీట్మెంట్ ఇక్కడ డ్రై అయిపోయింది కదా, ఎప్పుడైతే ఆకుపంచర్ ట్రీట్మెంట్ నీ నీ పాయింట్స్ని యాక్టివేట్ చేసామో ఆకుపంచర్ వైద్య విధానం ద్వారా, అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ అనేది స్టార్ట్ అయింది.
ఓకే.
ఎప్పుడైతే బ్లడ్ సర్క్యులేషన్ స్టార్ట్ అయిందో ఇక్కడ జీవం అనేది వచ్చింది.
ఓకే.
బ్లడ్ సర్క్యులేషన్ లేని చోట జీవం ఉండదు మన శరీరంలో ఎక్కడైనా సరే. ఎప్పుడైతే బ్లడ్ సర్క్యులేషన్ వచ్చిందో ఇక్కడ జీవం అనేది స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైతే జీవం వచ్చిందో గుజ్జు ఊటలాగా చిన్నగా స్టార్ట్ అయింది.
ఓకే.
ఎప్పుడైతే గుజ్జు వచ్చిందో మొత్తం కూడా ఈ గుజ్జు వచ్చిన వెంటనే మనకేమైంది, లూబ్రికెంట్ అనేది ఫ్రీగా ఉంటుంది మోకాలు.
ఓకే.
అప్పుడు రాపిడ్ అనేది తగ్గిద్ది, ఆ Cartilage కూడా రిపేర్ అవుతూ ఉంటుంది. శరీరం శరీరం తనకు తానుగా రిపేర్ చేసుకుంటుంది.
Okay.
ఎందుకంటే ఎస్ కరెక్ట్, ఎస్ దానికి తన కర్తవ్యాన్ని గుర్తు చేస్తాం మోకాలకి.
Internally మంచి ఫంక్షన్ అన్నది వస్తుంది. ఓకే.
ఎందుకంటే ఈ మోకాలు ఇప్పుడు ఇక్కడ ఫేస్ ఉంది, సోపుతో రుద్దుకుంటుంటారు, పౌడర్లు రాస్తారు, క్రీములు రాస్తారు, మంచిగా వీటిని పట్టించుకోరు.
<laughs>
సో మోకాలు అనేది తనకు తానుగా ఆరోగ్యకరంగా ఉంచే మార్గాన్ని మనం చూపిస్తే అవి మోకాళ్ళ నొప్పులు అనేవి రావు. ఎప్పుడో ఇక శరీరం మొత్తం డీజనరేట్ అయిపోయిన తర్వాత శరీరం వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది, కానీ మధ్యలో మోకాళ్ళ నొప్పులు అనేవి రావు. మనం పట్టించాము, అందుకనే మోకాళ్ళ నొప్పులు వస్తాయి. మన వైద్య విధానం ద్వారా ఇక్కడ గుజ్జు పట్టించి Cartilage రిపేర్ అయిపోయే విధంగా చేసి మొత్తం పర్మనెంట్గా అలైన్మెంట్ కూడా చేస్తాం.
ఓకే.
అలైన్మెంట్ కూడా చేసి మోకాళ్ళ నొప్పులు అనేది పర్మనెంట్గా తగ్గించేస్తాం. ఈ విధంగా మనం ఆకుపంచర్ వైద్య విధానం ద్వారా అదేవిధంగా మనం ఎలా ట్రీట్మెంట్ ఇస్తామనేది కూడా లైవ్లో కూడా మనం చూపిస్తాం.
ఓకే.
ఈ విధంగా మనం మోకాళ్ళ నొప్పులు హండ్రెడ్ పర్సెంట్ వందకి వంద శాతం అండి తగ్గించేస్తాం.
ఓకే.
ఎవరైనా కానీ మీ బంధువుల్లో కానీ మీలో కానీ ఈ ప్రాబ్లంతో బాధపడుతున్నట్లయితే మమ్మల్ని తప్పనిసరిగా సంప్రదించండి.
సార్, ఇప్పుడు ఆ గుజ్జు అన్నది తగ్గుతుందన్నది మనకి ఎలా తెలుస్తుంది సార్?
మనకి గుజ్జు అనేది ఎప్పుడైతే పెయిన్స్ అనేది కటకటా సౌండ్ రావటం, కిర్రుం కిర్రుం సౌండ్ రావటం, ఒకవేళ వాష్రూమ్కి వెళ్ళినప్పుడు ఇండియన్ టాయిలెట్లో కూర్చొని లేచినప్పుడు కటకటా సౌండ్లు వస్తుంటాయి.
నడుస్తున్నప్పుడు, కూర్చుంటున్నప్పుడు. అవును సార్, పెద్దవాళ్ళలో ఎక్కువ కనిపిస్తుంది.
సో పెద్దవాళ్ళలో సో అటువంటి పరిస్థితులు మనం అర్థం చేసుకోవాలి గుజ్జు డ్రై అయిపోయింది అని. వెంటనే మోకాళ్ళు విపరీతంగా నొప్పులు రాకముందే న్యాచురల్ ట్రీట్మెంట్, మన లాంటి ట్రీట్మెంట్ మాలాంటి సీనియర్స్ దగ్గరికి వస్తే వందకి వంద శాతం ఆకుపంచర్ ట్రీట్మెంట్ ద్వారా మనం పర్మనెంట్గా తగ్గించేస్తామండి.
ఓకే సార్, ఇప్పుడు ఆ గుజ్జు అన్నది ఎక్కువ ఉత్పత్తి అవ్వాలంటే బాడీలో ఎలాంటి వెజిటేబుల్ తింటే మంచిది?
ఇప్పుడు అదే ప్రాబ్లం వచ్చింది. ఎందుకంటే ఆ వెజిటేబుల్ తిను నీకు మోకాళ్ళ నొప్పి తగ్గిపోద్ది, ఆ పౌడర్ వాడు, నీకు మోకాళ్ళ నొప్పి తగ్గిపోద్ది అనేవాళ్ళు చాలామంది వచ్చారండి. ఇవి మోకాళ్ళ నొప్పులు ఆ గుజ్జు పట్టడానికి ఏ కారిగూర ఏ ఆకుకూర తింటే గుజ్జు రాదండి. వాటికి కావాల్సినటువంటి పోషకాలన్నీ అందాలి, పోషకాలన్నీ అందాలి.
ఓకే. అంటే ఇప్పుడు చాలామంది
అక్కడ బ్లడ్ సర్క్యులేషనే లేదు, నువ్వు ఏ ఆకుకూర తింటే అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ వస్తుంది?
ఓకే. అంటే చాలామంది ఇప్పుడు గుజ్జు తగ్గుతుంది, ఇలా సౌండ్స్ వస్తున్నాయి కదా, చామగడ్డ తినండి, లేదంటే లేడీ లేడీస్ ఫింగర్లో గుజ్జు ఉంటుంది అంటారు తింటే.
లేడీస్ ఫింగర్లో గుజ్జు డైజెస్టివ్ సిస్టమ్ వరకే గుజ్జు వెళ్ళిద్ది.
ఓకే.
అది అక్కడ డైజెస్ట్ అయిన తర్వాత గుజ్జు ఉండదండి.
అంటే ఇలాంటివి తింటే మంచిది, గుజ్జు ఫామ్ అవుతుంది అని అంటుంటారు. సో అది నిజమా కాదా అని అడుగుతున్నాను.
గుజ్జు ఫామ్ కావాలంటే ఒక లేడీస్ ఫింగరు లేకపోతే ఏ చామగడ్డ తింటే రాదు.
ఓకే.
ఆ జిగటతనం అనేది మన డైజెస్టివ్ సిస్టంలోకి వెళ్ళేంత వరకే జిగటతనం ఉంటుంది. అందులో డైజెస్టివ్ జ్యూసెస్ దాన్ని డైజెస్ట్ చేసిన తర్వాత జిగటతనం పోద్ది.
ఓకే.
ఏ ఆహారం లేదు, తీపి పదార్థం వేస్తే తీపి పదార్థం మన కణాలకు అందదు. అట్లా కాదు, మనం అన్ని పోషకాలు ఇవ్వాలి. ఇక్కడ బ్లడ్ సర్క్యులేషనే లేదు మోకాలికి. మనం ఫస్ట్ బ్లడ్ సర్క్యులేషన్ కలిగించాలి. అక్కడ బెండకాయ ఇచ్చి బ్లడ్ సర్క్యులేషన్ కలిగించిద్దా?
ఓకే.
కలగదు, కలగదు అది.
Yes sir.
So ఇక్కడ ఈ మధ్య ఇంజెక్షన్ చేస్తున్నారు. అసలే డ్యామేజ్ అయిపోయి గజ్జిలాగా తయారైద్ది ఇక్కడ లోపల. ఎందుకు? యూరిక్ యాసిడ్స్ వచ్చి డ్యామేజ్ చేస్తుంది.
వాటిని తినేయడం వల్ల డ్యామేజ్.
మళ్ళా మనం ఇంజెక్షన్ ద్వారా ఇంకొక కెమికల్స్ని పంపిస్తే ఉన్నది కూడా ఇంకా డ్యామేజ్ అయిపోద్ది. అది తెలియట్లా ప్రజలకి. ఆ కెమికల్ లోపలికి వెళ్ళి అప్పటికప్పుడు కొంతవరకు రిలీఫ్ అనిపించవచ్చు, పర్మనెంట్గా డ్యామేజ్ అయిపోద్ది. ఇది న్యాచురల్గా అది కొంతవరకు డ్యామేజ్ అయింది, రికవర్ చేసుకోవచ్చు మనం.
ఓకే. ఈ ట్రీట్మెంట్స్, లేజర్ ఇలాంటివి చేసుకోవడం వల్ల ప్రాబ్లం అవుతుంది.
ఇటువంటి పద్ధతుల ద్వారా ఇంజక్షన్లు ఇవ్వటం ఇట్లాంటివన్నీ చేసామనుకోండి, అక్కడ ఉన్నది జీవం కూడా మొత్తం చచ్చిపోద్ది కొన్నాళ్ళకి.
అప్పుడు ప్రాబ్లం అయిపోతుంది సెట్ అవ్వడానికి కూడా, అంతే అంటారా?
అక్కడ మొత్తానికే ఇక మనిషి ఆశలు వదులుకోవాలి, మోకాళ్ళు ఇక బాగుపడవు అటువంటి కెమికల్స్ పంపిస్తే.
ఓకే.
అయినా కూడా అటువంటి కెమికల్స్ని పంపించిన వాళ్ళు కూడా ఇంకా ఫర్దర్ ఇంకా ఎక్కువ డ్యామేజ్ అయిపోయి మా దగ్గరికి వచ్చి బాగుపడ్డ వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ విధంగా న్యాచురల్గా మనం ట్రీట్మెంట్ చేస్తాం.
ఓకే. సార్, ఈ రోజుల్లో చాలామంది ప్రజలు నీ పెయిన్స్తో చాలా బాధపడుతున్నారు. ఇది మేనేజ్మెంటేనా లేకపోతే ఇంకేమైనా శాశ్వత పరిష్కారాలు ఏమైనా ఉన్నాయా?
మన వైద్య విధానంలో మేనేజ్మెంట్ ఉండదండి, శాశ్వత పరిష్కారమే.
ఓకే.
ఇప్పుడు ప్రజలు మోకాళ్ళ నొప్పితో బాధపడుతున్న వాళ్ళు ఏం చేస్తారంటే, ఏ పక్కన ఉన్నటువంటి ఒక షాప్కి వెళ్ళి ఒక పెయిన్ కిల్లర్ వేసుకుంటారు.
మోకాళ్ళ నొప్పులు బాధపడుతున్నాయంటే వాళ్ళు పెయిన్ కిల్లర్స్ ఇస్తారు. కొంతవరకు సాయంత్రం వరకు బాగానే ఉంటుంది, మళ్ళీ రేపు మార్నింగ్ స్టార్ట్ అయ్యింది. ఈ విధంగా కొన్నాళ్ళు పెయిన్ కిల్లర్స్ వేసుకొని ఇదేం తగ్గట్లేదని పక్కన ఏదో హాస్పిటల్కి వెళ్తారు. వాళ్ళు మొత్తం కూడా అన్ని టెస్టులు చేసి మళ్ళీ వాళ్ళు పెయిన్ కిల్లర్సే రాస్తారు. మళ్ళీ అవి ఇంకా రెండు మూడు రకాలు వేసుకొని వేసుకొని ఈలోపు కిడ్నీ కాస్త డ్యామేజ్ అవ్వడం స్టార్ట్ అయిపోద్ది. ఆ మోకాళ్ళు ఎంతటికీ తగ్గకపోయేసరికి ఇంకొక పెద్ద హాస్పిటల్కి వెళ్తారు. వాళ్ళంతా టెస్ట్ చేసి ఇక లాభం లేదు, మీకు ఆపరేషనే అంటారు. ఆపరేషన్ అనేది ఇక్కడ ఏం చేస్తారంటే ఆపరేషన్ మొత్తం చెక్కేసి ఏ ఇనపదో ప్లాస్టిక్దో పెట్టేస్తారు. మన శరీరానికి ఒక ధర్మం ఉంది. వేరే వస్తువు కనుక మన శరీరంలో అమర్చితే శరీరం ఒప్పుకోదు. ఈవెన్ సేమ్ గ్రూప్ బ్లడ్ ఎక్కిచ్చినా కానీ శరీరం ఒప్పుకోదు.
అంత న్యాచురల్ కోరుకు తీసుకుంటుంది.
మొత్తం అప్పటి నుంచి సైడ్ ఎఫెక్ట్స్ వస్తూ ఉంటాయి. మనం రక్తం తగ్గిందా న్యాచురల్గా ఆహారం ద్వారా బ్లడ్ని ఎక్కువ చేసుకోవాలి శరీరంలో. వేరే వాళ్ళ బ్లడ్ తీసుకొచ్చి మన శరీరానికి ఎక్కిస్తే ఆ బ్లడ్ ఈ శరీరం కాదు, అందుకే ఒప్పుకోదు, సైడ్ ఎఫెక్ట్స్ స్టార్ట్ అయిపోతాయి.
ఓకే.
ఆ విధంగానే ఈ మోకాళ్ళలో వేరే వస్తువు ఎప్పుడైతే అమర్చారో ఈ శరీరం అనేది ఒప్పుకోదు. అప్పటి నుంచి సైడ్ ఎఫెక్ట్లు స్టార్ట్ చే స్టార్ట్ అవుతాయి. అటు కూర్చోలేక బాధపడుతూ ఉంటారు. ముందు కన్నా పెయిన్స్ ఎక్కువైపోతాయి.
ఓకే.
ఎక్కువైపోయి అది ఇక ఎందుకు చేయించుకున్నారా భగవంతుడా అనుకొని బాధపడుతూ ఉంటారు చేసుకున్న వాళ్ళు. ఈ విధంగా ఆర్టిఫిషియల్ ఇదంతా. న్యాచురల్గా మన Acupuncture Treatment ద్వారా, వైద్య విధానం ద్వారా ఇక్కడ న్యాచురల్గా గుజ్జు పెట్టి Cartilage రిపేర్ చేస్తాం. ఇది పర్మనెంట్ సొల్యూషన్.
ఓకే.
ఇది పర్మనెంట్ సొల్యూషన్. అవంతా ఆర్టిఫిషియల్. కొన్నాళ్ళు ఉండి గెస్ట్ టైప్, కొన్నాళ్ళు ఉండి మళ్ళా మొదటికి వస్తుంది.
<chuckles> ఓకే.
న్యాచురల్గా వీటిని మనం పోషకాలతోటి, ఎక్సర్సైజ్లతోటి, మన ట్రీట్మెంట్ తోటి, హెర్బల్స్ తోటి ఇవన్నిటిని కూడా సెట్ చేసేస్తాం మనం. సెట్ చేసేసి ముందు ఎలా ఉందో మోకాలు గుజ్జుతోటి, Cartilage తోటి హెల్తీగా ఆరోగ్యకరంగా ఎలా ఉందో ఆ విధంగా తీసుకొస్తాం మనం.
ఓకే. ఏమైనా ఎక్సర్సైజ్ చేయాలా సార్? డైట్ ప్లాన్స్ అని?
తప్పనిసరిగా మనకి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఓకే. ఏంటి సార్ ఆ ప్రాసెస్?
ప్రాసెస్ ఏంటంటే Acupuncture Treatment యూజ్ చేస్తాం, కొంత హెర్బల్ కూడా యూజ్ చేస్తాం ఇంటర్నల్గా.
ఓకే. హెర్బల్.
తర్వాత నీ అలైన్మెంట్ చేస్తాం, తర్వాత డైట్ కూడా చెప్తాం,
డైట్. ఈ ఫోర్ చేస్తే చాలంటారా?
Exercise.
Fifth exercise. Okay.
ఈ ప్రాసెస్ అంతా కూడా మా పేషెంట్లకి వచ్చిన రోజే మొత్తం ఈ విధంగా చేయాలి, ఈ విధంగా చేయాలని మొత్తం ప్రాసెస్ ఎక్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఎక్స్ప్లెయిన్ చేసి ప్రతినిత్యము వైద్యంతో పాటు మసాజులు, ఎక్సర్సైజులు, డైట్ ఇవన్నీ కూడా శరీరాన్ని మాత్రం కొంత బాధ పెడతాం మేము, న్యాచురల్ ట్రీట్మెంట్ కాబట్టి కొంత బాధ పెడతాం.
బ్లడ్ అనేది ఫామ్ అవ్వాలి న్యాచురల్గా.
బాధ లేకపోతే న్యాచురల్గా ఏది కూడా క్యూర్ కాదు.
So
మేము తప్పనిసరిగా శరీరాన్ని కొంచెం బాధ పెడతాం, కానీ న్యాచురల్గా అది బాగుపడే విధంగా చేస్తాం.
ఓకే
ఈ విధంగా ఆకుపంచర్ ద్వారా నీ పెయిన్స్ పర్మనెంట్గా తగ్గించేస్తున్నాం.
okay thank you so much sir.
Thank you.